హాయ్ అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఏదైనా వేడివేడిగా స్నాక్స్ తినాలనిపిస్తుంటుంది ఈవినింగ్ టైంలో. ఇవి ఎక్కువ టైం పట్టదు, 5 to 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా సీజనల్గా దొరికే క్యాలీఫ్లవర్ తోటి బజ్జీలు అయితే చూద్దామండి. ఒక క్యాలీఫ్లవర్ పువ్వును తీసుకున్నాను. వాటిని ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. మరీ పెద్దగా కాకుండా అలా అని మరీ చిన్నగా కాకుండా ఈ సైజులో ఉంటే సరిపోతాయి. పువ్వు పువ్వుగా వేసుకుంటే బజ్జీలు అనేది చాలా బాగుంటుందండి. ఇలాగా ఒకసారి కడిగి పెట్టేసుకోవాలి. తర్వాత వేడి నీళ్ళు పెట్టేసుకొని దానిలో ఒక స్పూను ఉప్పు, హాఫ్ స్పూను పసుపు వేసుకొని వాటరు బాయిల్డ్ అవుతున్నప్పుడు ఈ క్యాలీఫ్లవర్ పువ్వులను అయితే వేసేసుకోవాలి. మొత్తాన్ని పీసెస్ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ కట్టేసుకొని వీటిని చల్లారి పెట్టేసుకోవాలి. తర్వాత పిండి కలిపెట్టుకుందాం. 1.5 కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. 2 స్పూన్స్ దాకా బియ్యపిండి, ధనియాలు జీలకర్ర పౌడర్ హాఫ్ స్పూను, 1 స్పూన్ వాము, సరిపడా సాల్టు, చిటికెడంత పసుపు, 1 స్పూన్ కారం వేసుకొని చిటికెడు వంట సోడా కూడా వేసాను. వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా పువ్వుకి కోటింగ్ వచ్చేలాగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇట్లాగా ఒక పువ్వు పెట్టి చూసుకోండి, ఇలా కోటింగ్ అయిందంటే సరిపోతుంది. తర్వాత ఆయిల్ వేడి చేసుకొని ఒక్కొక్క పీసెస్ లాగా వేసేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన మాడిపోయి లోపల సరిగ్గా ఫ్రై అవ్వు. అలాగని లో ఫ్లేమ్ పెట్టుకుంటే ఆయిల్ బాగా లాగేస్తాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా కొంచెం కలర్ మారే వరకు చుట్టూతా తిప్పుకుంటూ వీటిల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి టేస్ట్ పరంగా చూసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్టు. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి వెంటనే చేసి పెట్టడానికి కూడా సూపర్గా ఉంటుంది. పెద్ద టైం పట్టదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ సీజన్లో క్యాలీఫ్లవర్ బాగా దొరుకుతుంది కాబట్టి ఒకసారి తెచ్చుకొని ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.